బీ తాండ్రపాడు గ్రామం శ్మశానంలో ఎస్సీలను అడ్డుకుంటున్నారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ భగవత్ ఒకే గుడి ఒకే శ్మశానం అంటున్నారు. కంప్యూటర్ యుగంలో కులాల మధ్య వివాదాలు పుట్టుకొస్తుండడం వల్ల వైషమ్యాలు పెరుగుతున్నాయని ఆర్ఎస్ఎస్ చీఫ్ భగవత్ ప్రతి గ్రామంలో ఒకే గుడి ఒకే శ్మశానం అంటున్నారని ఆచరణ ఎక్కడా అని ప్రశ్నిస్తున్నారు. బీ తాండ్రపాడు మాజీ ఎంపీటీసీ మాదన్న కృష్ణుడు నాగరాజ్ తెలిపారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట వినతి పత్రాన్ని పట్టుకొని బీ తాండ్రపాడు గ్రామ శ్మశానంలోకి ఎస్సీలను అడ్డుకుంటున్న బీసీలపై చర్యలు తీసుకోవాలని, ఏర్పాటు చేస్తున్న గేటును తొలగించాలని కోరుతూ నిరసన వ్యక్తం చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాకు వినతి పత్రాన్ని ఇచ్చారు. సందర్భంగా బీ తాండ్రపాడు గ్రామ మాజీ ఎంపీటీసీ మాదన్న నాగరాజ్ కృష్ణుడితో మాట్లాడారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందరికి ఫ్లాట్లు ఇచ్చారు. Police colony, Mangalagiri colony, Sycamore Nagar, diet college దగ్గర కొన్ని ఫ్లాట్లు అందరికీ అన్ని కులాల వాళ్ళకి ఇచ్చారు. అయితే గతంలో పూర్వం నుంచి కూడా బరెల్ గ్రౌండ్ అని రెండు ఎకరాలు.
ఈ పిట్ట మీద మంగళగిరి కాలంలో బీసీలకి, ఎస్సీలకి, ముస్లిమ్స్కి అందరికి మైనార్టీలకి ఇచ్చినారు. ఆ ఆ బీ బీసీ శ్మశానంలో ఎస్సీలను పూడ్చకూడదు అని చెప్పేసి బీసీ అగ్రవర్ణ కులాలు ఒక ముప్పై మంది దాకా ఆ గేటుకు గేటు పెట్టి తాళం వేసుకొని అక్కడ పూడ్చనీయకుండా ఏర్పాటు చేస్తున్నారు. గవర్నమెంట్ కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. కనుక కలెక్టర్ గారు స్పందించి ఆ శ్మశానంలో మాదిగలని పూడ్చడానికి ఏర్పాటు చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాం.
గ్రామంలో ఎస్సీలను దూషిస్తున్నారు బీసీలు. శ్మశానము మాకు ఇరవై సెంట్లు మాత్రం ఉంది ఎస్సీ కాలనీలో. ఇక్కడ బీసీ సమాధులు వచ్చేసి రెండున్నర ఎకరా ఉంది. దాంట్లో మా వాళ్ళని పెడతామంటే పెట్టనీయకుండా అడ్డుకోవడం జరుగుతుంది. ఎస్సీలు మీరు ఇక్కడ రావద్దు, ఇక్కడ పెట్టొద్దు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. దీంట్లో బీసీలో ఒక ముప్పై నలభై మంది వచ్చి అడ్డుకోవడం జరిగింది. ఇక్కడ మా దాంట్లో మీరు పెట్టొద్దని చెప్పి అంటున్నారు. మాకు శ్మశానం లేదు కాబట్టి కలెక్టర్ గారికి మేము ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. మాకు ప్లేసు దాంట్లో సగం భాగం ఇవ్వాలని చెప్పి మాకు శ్మశానం కోర్ మాకు ఈ శ్మశానం చాలా ఇబ్బందిగా ఉంది. బీ తాండ్రపాడులో శ్మశానము ఎస్సీలకి లేదు కాబట్టి శ్మశానము ఇవ్వాలని కోరుతున్నాం.